హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పప్పు వాక్కాయ అయితే వండుకుంటున్నాను అండి. పప్పు అయితే ముందుగా నానబెట్టించానండి, కందిపప్పు అండి. దీంట్లో అయితే వాక్కాయలు అయితే వేసుకుందాము. ఇవైతే నాలుగు ముక్కల కింద కోసుకుని దీంట్లో నా పప్పు తీసుకోవాలండి, నా తోరగా ఉంటుంది. పచ్చిమిర్చి మూడు పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ఇవైతే ముక్కలు కోసుకుందాం. చూడండి, ముక్కలు అయితే కోసాను. ఇప్పుడు ఈ పప్పు అయితే తీసుకోవాలండి. మనకు వాక్కాయలు సరిపడా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే బాగా పుల్లగా ఉంటుందండి వాక్కాయలు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వాక్కాయ అయితే వేస్తానండి. దీంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకుందామండి. మూడు విజిల్స్ అయితే రావాలండి. మూడు వచ్చినాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే కలబెట్టుకుందాం. తాలింపు అండి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండి. కొంచెం మినపప్పు అయితే వేసాను. ఇందులో ఇంగువ వేసాను. ఇవైతే తాలింపు పెట్టుకుందాం. ఇదైతే కలబెట్టాను. దీంట్లో కారం అయితే వేయలేదండి, పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసానండి. కారం వేయలేదు దీంట్లో. తాలింపు అయితే వేగుతుందండి. ఇది బాగా వేగాలి. బాగా వేగితే పప్పు టేస్టీగా ఉంటుందండి. చూడండి, తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే వాకే పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాకాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకోవచ్చు అండి. వాకాయ పులిహోర కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.